హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ అయితే మేమైతే పలావ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. అండ్ పలావ్లోకి కాంబినేషన్ వచ్చేసి ఎప్పుడు చికెన్ ఏం బాగుంటుంది, అందుకని చెప్పి ఇవాళ ఎగ్ టమాటా కర్రీ అయితే చేస్తున్నాం. Pulao with egg tomato curry అండి. ఆ రెసిపీ చూడటానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఇలాగ ప్యాన్ పెట్టేసేసి కొంచెం ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్లో చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు వేసుకున్నాను. నేను ఇంక ఇంతకు మించి ఏం మసాలా వేయలేదు, అవి మాత్రమే వేసాను. అవి వేసి ఒక సెకండ్ వేయించిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక 2 మినిట్స్ అయితే వేయించండి. మరీ బ్లాక్ కలర్ అవసరం లేదు, జస్ట్ ఒక 2 మినిట్స్ వేయించితే సరిపోతుంది. వేయించేసిన తర్వాత మనం టమాటాను కూడా వేసి ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ వేయించుకోవాలి. టమాటా కూడా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఒక 2 స్పూన్స్ అయితే వేసాను నేను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాక బాగా కలిపేసేసుకొని దీనిపైన అయితే ఒక మూత అయితే పెట్టేసుకోవాలి. సన్న మంట పెట్టుకోవాలి. ఒక నిమిషం కలిపిన తర్వాత మనకి సన్న మంట మీద అయితే చాలా తొందరగా నీట్గా మగ్గుతుంది. సన్న మంట పెట్టేసి మూత పెట్టేస్తే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ వరకు మనమైతే దాన్ని కదిలించక్కర్లేదు. ఈ లోపు అయితే నేను కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను కదా, దానికోసం అయితే ఎగ్స్ని అయితే బాయిల్ చేస్తున్నాను. నేనైతే ఒక 5 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. మాకైతే కర్రీ ఉంటుంది కదా, ఇది సరిపోతుంది అని చెప్పేసి మా మమ్మీ తిననన్నారు. సో అందుకని చెప్పి నాకు మా చెల్లి కోసం మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 15 మినిట్స్ ఉంచితే ఎగ్స్ అయితే ఈలోపు బాయిల్ అయిపోతాయి. మనం ముందుగా పలావ్లోకి అయితే మసాలా అయితే పెట్టుంచాం కదా, అదైతే రెడీ అయిపోయి ఉంటుంది. దాన్ని కలిపేసుకొని అందులో అయితే కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. మనం ఎన్ని బియ్యం తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు అయితే వాటర్ పోసుకోండి. నేనైతే నేను తీసుకున్న బియ్యానికి తగ్గట్టు వాటర్ అయితే పోసాను. నేను కప్పు బియ్యానికి కప్పున్నర వాటర్ పోస్తాను. వాటర్ వేసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి, మనం టేస్ట్కి తగ్గట్టు. ఉప్పు వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసి మళ్ళీ మూత అయితే పెట్టేసేసి ఒక 5 to 10 minutes అయితే ఉంచాలి. అలా మూత పెట్టి ఉంచడం వల్ల మనకి వాటర్ తుకతుక ఉడుకుతూ ఉంటాయి కదా, వాటర్ అలా బాయిల్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఇందులో బియ్యం అయితే వేసుకోవాలి. నేను ముందుగానే బియ్యాన్ని నానబెట్టి ఉంచుకున్నాను, కడిగేసేసి ఆ బియ్యాన్ని అయితే వేస్తున్నాను. ఇవాళ వంట నేనైతే చేయట్లేదు, ఈ రెసిపీస్ మొత్తం మా చెల్లి చేత అయితే చేపిస్తున్నాను. నేను పక్క నుండి చెప్తూ ఉంటే తనే చేస్తూ ఉంది. తను కూడా వంట నేర్చుకోవాలి కదా, అందుకని తన చేత అయితే చేపిస్తున్నాను నేను. తను కూడా చాలా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంది. ఇలా బియ్యం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని సన్నమంట పెట్టుకోండి. అలాగే మూత పెట్టేసి ఉంచండి. ఈలోపు ఈ అన్నం అయితే ఉడుకుతూ ఉంటుంది. అలాగే 5 మినిట్స్కి ఒకసారి పలావ్ని కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా అయితే ఉంటుంది మనకి. సన్న మంట మీదే ఉంచుకోండి, పెద్ద మంట పెడితే మాడిపోతుంది ఊరిక. సన్న మంట పెడితేనే మనకు ఆ వాటర్కి బియ్యం అనేది చక్కగా ఉడికేస్తూ ఉంటుంది. ఎగ్స్ కూడా బాయిల్ అయితే అయిపోయాయి, అందుకని చెప్పి వాటికి పైన పొట్టునైతే తీసేసాము. పొట్టు తీసేసి ఎగ్స్ని అయితే మధ్యలోకి అయితే కట్ చేస్తున్నాము. ఇలాగా అన్ని ఎగ్స్ని మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. మా చెల్లి అయితే ఒక ఎగ్ని అయితే కట్ చేయొద్దు, అలాగే చెయ్యి నాకు ఫుల్ ఎగ్ అని చెప్పింది కర్రీలోకి. సరే అని చెప్పి ఒక ఎగ్ని అయితే కట్ చేయలేదు. ఇలా ఎగ్స్ కట్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసిన ఈ ఎగ్స్ని అయితే అందులో అయితే వేసేసుకోవాలి. ఎగ్స్ మొత్తాన్ని అందులో వేసేసిన తర్వాత ఆ ఎగ్స్ మీద కొంచెం ఉప్పు అలాగే కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత మెల్లగా అయితే కలుపుతూ ఉండండి. మనం స్పీడ్ స్పీడ్గా కలిపేస్తే కనుక లోపల ఉన్న ఎల్లో అయితే బయటకు వచ్చేస్తుంది కదా. సో అలా కాకుండా కొంచెం నీట్గా చూసి కలుపుకోండి. అలా ఒక 2 మినిట్స్ వేయించిన తర్వాత ఎగ్స్ని వాటిని ఒక పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆనియన్ వేసి ఒక నిమిషం అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేనైతే జస్ట్ ఒక 2 టమాటాను మాత్రమే ఇందులో అయితే ముక్కలుగా వేసాను. ఎందుకంటే కొంచెం మనకి ముక్కలు తగులుతూ ఉండాలి కాబట్టి ఇందులో టమాటా 2 మాత్రం ఇలా వేసాను. తర్వాత మిగతా టమాటాని నేను పేస్ట్ అయితే చేసి ఉంచాను. ఫస్ట్ అయితే ఇలాగా ఆనియన్ టమాటా వేసుకున్న తర్వాత వీటినైతే బాగా అయితే వేయించుకోండి. మనకి ఈ టమాటా ఆనియన్ అనేది బాగా మగ్గాలి. అలా మగ్గేదాకా అయితే వేయించుకోండి. దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మనకి మొత్తం మగ్గేసిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకొక 5 మినిట్స్ అయితే సన్న మంట మీద అయితే వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కలిపేసేసుకొని సన్న మంట పెట్టేసి ఉంచండి. ఈలోపు మనకి పలావ్ కూడా రెడీ అయిపోయింది చూడండి.
ఎంత పొడి పొడిలాడుతూ అయితే ఉందో. మనకి పలావ్ అయితే రెడీ అయిపోయింది కదా! ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే చాలా బాగుంటుంది తినటానికి కూడా. ఇప్పుడు కర్రీ అయితే చూద్దాము. మనకి ఇవి ఆనియన్, టమాటో కూడా ఉడికేసింది. నేను చెప్పాను కదా కొంచెం టమాటానైతే పేస్ట్ చేసి ఉంచుకున్నాను అని చెప్పి. ఇలాగ మనకి గ్రేవీ ఎంత కావాలి అంటే దానికి తగ్గట్టు టమాటా పేస్ట్ని అయితే వేసుకొని బాగా అయితే కలిపేయండి. చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో. అలా కలర్ చేంజ్ అయ్యేదాకా అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం, అలాగే కొంచెం గరం మసాలా వేసి బాగా అయితే కలుపుకోండి. కలిపేసిన తర్వాత ఒక నిమిషం అయితే ఆగండి. ఆగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని అయితే ఇందులో అయితే వేసేసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత కూడా బాగా అయితే కలపకండి. మనం స్పీడ్ స్పీడ్గా కలిపేయటం వల్ల ఎగ్లోని ఎల్లో అయితే బయటకే వస్తుంది కదా, సో అందుకని మెల్లగా అయితే కలుపుకోండి. కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది. మనకి tasty tasty egg tomato curry and అలాగే పలావ్ రెండు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా తినేయడం ఒక్కటే బ్యాలెన్స్. చూడండి, ఎప్పుడు పలావ్ అంటే చికెన్తోనే కాకుండా ఇలాగ ఎగ్ కర్రీ చేసుకొని తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంకా మనం ప్లేట్లో పెట్టేసుకొని తినేస్తే ఇంకా అయిపోతుంది. మేమైతే పలావ్ కర్రీలోకి ఆనియన్ కూడా అయితే సర్వ్ చేసుకొని ఆ మూడింటిని మిక్స్ చేసుకొని అయితే తిన్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే మీరు కూడా ఏం స్పెషల్స్ వెరైటీస్ చేసుకుంటారు, పలావ్లోకి మీకు చికెన్ ఇష్టమా ఎగ్ ఇష్టమా అనేది నాకైతే కమెంట్ చేయండి. నేనైతే అది ఇది అని ఏమీ లేదు, నాకు ఏది టేస్టీగా అనిపిస్తే అదైతే తింటాను. అది చికెన్ అయినా ఎగ్ అయినా ఏదైనా కానీ వెజ్ అయినా సరే నాకు టేస్టీగా ఉండాలి తినాలి అంటే. సో నేను టేస్టీగా ఉన్నదే చూస్ చేసుకుంటాను. మరి మీరు ఎలా తింటారు, మీకేమి ఇష్టం అనేది నాకైతే కమెంట్ చేయండి.